హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు రాగి పాయసం చేసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలు రాగి పిండి, కాచిన పాలు, బెల్లం. చక్కగా లోతైన గిన్నె తీసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుందాం. మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి. ఈ రాగి పౌడర్లో వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పౌడర్ లాగా లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. రాగి పిండిలో చక్కగా ఇలా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. రాగి పిండిలో వాటర్ మిక్స్ చేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నాయి చూడండి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇప్పుడు రాగి జావ లిక్విడ్ యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం అంతా కలిసేలాగా. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. రాగి పాయసంలోకి జీడిపప్పు బాగుంటుంది. ఫ్రై చేసుకోవాలి. నేతిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి మాత్రమే వాడాలి, నూనె వాడకూడదు. గోల్డ్ కలర్ వచ్చేలాగా చక్కగా ఫ్రై చేసుకుందాం. చూడండి, చక్కగా నేతిలో ఫ్రై చేసుకుంటే జీడిపప్పు బాగుంటుంది పాయసానికి. రాగిపిండి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాం. దంచి పెట్టుకున్న బెల్లం యాడ్ చేసుకోవాలి టేస్ట్కి సరిపడా. మీరు ఎంతైతే స్వీట్ తింటారో అంత యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్వీట్ ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది. యాలక్కల పౌడర్ కూడా వేసుకుందాం. దంచి పెట్టుకున్న యాలకుల పొడి. చక్కగా బెల్లం అంతా కరిగేలాగా ఉడికించుకోవాలి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేయడం వల్ల అరుగుదలకు కూడా బాగుంటుంది టేస్ట్. హెల్దీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు రాగి జావని. రాగి పాయసంలో తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, చక్కగా బెల్లం అంతా కరిగేలాగా కరిగించేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుందాం. కాచిన పాలు, పచ్చి పాలు యాడ్ చేయకూడదు. కాచిన పాలు యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం. ఒకసారి మిక్స్ చేసుకుందాం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇంకా పాలు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం పాలు యాడ్ చేసుకుందాం. కొంచెం పాలు యాడ్ చేసుకుందాం. చక్కగా మళ్ళీ పాలు యాడ్ చేసుకుందాం టేస్ట్కి సరిపడా. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది రాగి పాయసం. ట్రై చేయండి తప్పనిసరిగా. టేస్ట్ ఎలా వచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు గీలో రోస్ట్ చేసిన జీడిపప్పు యాడ్ చేసుకుందాం. చక్కగా దగ్గరకు వచ్చేలా ఉడికించుకోవాలి. అటు ఇటు కదిలిస్తూ చక్కగా గరిటెతో దగ్గరకు వచ్చేలా ఉడికించుకోవాలి. చక్కగా ఇలా తిక్కుగా రావాలి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. Healthy and tasty. నేతిలో వేయించుకున్న జీడిపప్పు యాడ్ చేసుకుందాం. నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. పాయసం కాబట్టి బాగుంటుంది. ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పులు నెయ్యి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన రాగి పాయసం రెడీ అయిపోయిందండి. నేను చేసిన రాగి పాయసం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.